Hello guys, welcome back to Dinna world. And ఈ రోజు అయితే మనం అరకు అయితే వెళ్తున్నాము. సో ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ అవుతుంది. సో ఎగ్జాక్ట్గా మనం అయితే వైజాగ్లో ఉన్నాము. సో మనం అరకు అయితే వెళ్దాము, ఎలా ఉంటది ఏంటి అనేది మనం అక్కడికి వెళ్ళి అయితే మొత్తం క్యాప్చర్ చేద్దాం. నేనైతే ఫస్ట్ టైం వెళ్తున్నాను, ఫుల్ ఎక్సైట్మెంట్ మీద ఉన్నాను. సో ఇది మెయిన్ రోడ్డు గోపాలపట్నం అనమాట, సో విశాఖపట్నంలో. సో ఆల్మోస్ట్ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎప్పటి నుంచో వెళ్ళాలనుకునే కోరిక, కానీ ఆ కోరిక అలాగే ఉండిపోయింది. ఇప్పుడైతే వెళ్తున్నాను. సో నా కళ్ళతో మీకైతే చూపిస్తాను అరకు అందాలని. ఇక లేట్ ఎందుకు, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కొట్టండి. అలాగే ఈ వీడియోకి అయితే లైక్ కొట్టండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం రండి, కమాన్. హలో గైస్, మనమైతే వైజాగ్లో స్టార్ట్ అయిపోయాము. అప్పుడైతే మనకి one thirty one kilometres from Visakhapatnam. And ఇప్పుడైతే మనం అప్పన్నపాలెం అనే ఊరు దగ్గరికి అయితే వచ్చేసాము. సో ఇక్కడ ఎందుకైతే వీడియో తీస్తున్నానంటే, సో ఆల్మోస్ట్ వచ్చే అసలు ట్రావెల్ ఎలా ఉందంటే మస్తు అసలు మంచు కురుస్తుంది అనమాట. చలి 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 అనిపిస్తుంది నాకైతే. సో ఈ జస్ట్ ఈ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. రైడ్ అయితే చాలా పీస్ఫుల్ గా అనిపిస్తుంది నాకైతే. కాకపోతే చిన్న డిస్టర్బెన్స్ ఏంటంటే ఈ మంచుకి చేతులన్నీ వణుకుతున్నాయి. హెల్మెట్ ఉంది కాబట్టి it's fine, అంటే బుర్రకి చలి అయితే తక్కువ ఉంది, ఇటు చోట్లో పొగ అదే ఈ మంచు అయితే కొంచెమే వెళ్తుంది. సో ఇంకా అయితే అక్కడికైతే వెళ్ళిపోదాం, ఇంకా ఎంజాయ్ చేద్దాం రండి. మన అరకు అందాలని చూపిస్తాను. ఇంకా నేనైతే మీకు క్లియర్ కట్ గా చూపించాలనుకుంటున్నాను. లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, ఈ వీడియోకి షేర్ చేయండి, ఓకేనా? ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. గైస్ ఆల్మోస్ట్ మనమైతే యాభై కిలోమీటర్లు ట్రావెల్ చేసిన తర్వాత బాగా చలేసింది అనమాట. చాయ్ తాగాలనిపించింది నాకైతే. సో ఇక్కడ టిఫిన్ కూడా అవైలబుల్ లో ఉంది. లొకేషన్ వచ్చేసి గోల్డ్ స్టార్ సెంటర్ అంట. సో ఈ ఏరియాలో అయితే ఉంది. శంకర్ హోటల్స్ దగ్గర అయితే మనం టిఫిన్ చేస్తున్నాము. సో టిఫిన్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి. పర్లే బాగానే ఉంది. సో టిఫిన్ చేసి అయితే మనం స్టార్ట్ అయిపోదాం. ఇంకా లేట్ ఎందుకు, టిఫిన్ చేద్దాం రండి. గైస్ మీలో ఎవరికైనా కోపం ఉంటే ఈ దయచేసి దీంతో అయితే దెబ్బలాడండి. గైస్ మనమైతే మన జర్నీలో భాగంగా ఎగ్జాక్ట్గా ఎస్కోట్లో అయితే ఉన్నాము. సో ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఇంకొక డెబ్బై ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. ఆల్మోస్ట్ మనము వన్ థర్టీ కిలోమీటర్స్ నుంచి ట్రావెల్ చేస్తూ వచ్చామన్నమాట. అది థర్టీ, ఇది థర్టీ, మొత్తం సిక్స్టీ అయిపోయింది. సో స్టిల్ ఇంకా డెబ్బై ఐదు కిలోమీటర్లు అయితే ఉంది. ఇంక వెళ్దాం రండి అరకు.
గాయస్ ఇంకా మనకి అరకు ఇంకా యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. సో ఈ యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది కదా, సో వంపులు వంపులు రోడ్లు ఉంటుందేమోనని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో చూద్దాం ఎలా ఉంటుంది ఏంటనేది. మొత్తం ఎక్కడి నుంచి అయితే డౌన్ ఉందన్నమాట. సో నేనైతే సెల్ఫ్ ఆపేసినాను వెహికల్. సో బెటర్ వాయిస్ కూడా మంచిగా వస్తుంది కదా అనేసి. సో వెహికల్ డిస్టర్బెన్స్ వస్తుంది వాయిస్. అటు చూపిస్తే సన్ రైజ్ బాగా చూడొచ్చు. సన్ రైజ్ ఇటు చూడు, కొండలు కొండలు బాగున్నాయి, చాలా బాగున్నాయి అనమాట. ఆహా, పెద్ద కొండ చూడండి, దగ్గర దగ్గర కొండ ఉందన్నమాట. ఇది సూపర్ కదా. సో డౌన్ అయిపోయింది, ఇంకా అప్ ఎక్కాలి. ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తాను అనమాట వెహికల్ మళ్ళీ. సో నాకైతే అసలు ఆ అట్మాస్ఫియర్ అయితే మామూలు లేదండి. క్లైమేట్, చుట్టూరు చెట్లు, పచ్చని చెట్లు అనమాట. అబ్బాబ్బాబ్బా, ఇక్కడ చెట్టుకి ఏమైందో తెలియదు, అన్ని పచ్చని చెట్ల మీద నా చెట్టు అయితే ఎండిపోయింది. ఇక్కడ చూడండి, ఇదిగో ఇదిగో మొత్తం రూట్ మొత్తం మామూలుగా లేదు, బీభత్సంగా ఉందనమాట. సో అంటే ఈవెన్ యాక్సిడెంట్లు కూడా ఏమైనా అయినా అసలు ఏం కాదేమో అనిపిస్తుంది. ఎందుకంటే చూడండి అటు ఇటు చెట్లు. గాయస్ చూడడానికి అయితే నార్మల్గా లేదు అసలు. కొండ చూడండి, ఎస్కోట అరకు అనకాపల్లి అంటే బస్సు వెళ్తుంది. కార్ల మీద వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఇక్కడ చూడండి కొండలు, సన్ రైజ్ అవుతా ఉంటే ఈ కొండ పక్కలోంచి అబ్బబ్బబ్బా, ఇక్కడ చూడండి పెద్ద రాయి ఉంది. బ్యూటిఫుల్ అసలు లొకేషన్ అయితే. I love this place. So ఇంకా మాటలు లేవన్నమాట. ఇంకా ముందు ముందు వెళ్తే ఇంకా బాగుంటదేమో లొకేషన్ అనిపిస్తుంది. ఇంకా యాభై కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. రూట్ మొత్తం అసలు పచ్చని గడ్డి అనమాట. ఎటు చూసినా పచ్చని గడ్డి ఇలాగే ఉంటది రూట్. సో వెళ్దాం రండి. సో గాయస్ చూడండి లొకేషన్ అయితే మామూలుగా లేదు, బీభత్సంగా ఉంది. అట్లా ఉంటది అనమాట అరకు అందాలు. ఒకసారి అయితే నేను లంబసింగి వెళ్ళాను, అప్పుడు కూడా ఈ కైండ్ ఆఫ్ రూటే కనిపించింది నాకు.
జీవితంలో మనం సాధించింది ఏది ఉండదండి. ఒక తొంభై సంవత్సరాల తర్వాత వెనక్కి చూసుకుంటే అదేంటిది ఆస్తులు, పైసలు సంపాదించినామని అనుకుంటాం గానీ అవేవి మన సొంతం కావు. వెళ్ళిపోయినప్పుడు ఆ భూమిలో పాతేస్తారు, లేదంటే కాల్చేస్తారు. సో అప్పుడప్పుడు ఇలాంటి అందాలను చూడడానికైతే వెళ్ళాలి. సో అందాలని కాకుండా మన మనసుకి ఒక ఆహ్లాదకరమైన జీవితం, అరే సూపర్ రా లొకేషన్ సూపర్ రా అంటే ఈ కైండ్ ఆఫ్ అట్మాస్ఫియర్ అనేది ఎంజాయ్ చేయాలి. సో ఆ బా అందులో భాగంగానే నేనైతే అరకు వెళ్ళి ఎంజాయ్ చేశానని అనిపించింది నాకైతే. చాలా అసలు చాలా హ్యాపీ అయితే ఫీల్ అయినా నేను.
స్టిల్ నాకైతే అరకు మెమొరీస్ అయితే చాలా ఉన్నాయి. అరకులో అదే అలా ట్రావెల్ చేయడం, చాపరాయి మీద స్నానం చేయడం, అబ్బబ్బబ్బా.
హలో గైస్, ఆల్మోస్ట్ మనమైతే దగ్గర దగ్గరకి అయితే వచ్చేసాము బీచ్ araku valley దగ్గరికి. సో ఇక్కడ చూసుకుంటూ పోతే చాలా కోతులు అయితే ఉన్నాయన్నమాట. సో నేను ఇంకా వీడియో తీయలేకపోయాను కోతులకి, ఎందుకంటే సో మీరు చూస్తున్నట్లయితే అక్కడ కోతి వెళ్ళిపోతుంది చూడండి, అదిగో చూసింది మళ్ళీ వెళ్ళిపోతుంది అనమాట. సో ఇక్కడ మనకైతే ఇదేది జలపాతం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇది మేబీ చిన్నది అనుకుంటా, చాలా పైనుంచి వస్తుందేమో, చూడొచ్చు కదా మీరు, కనిపిస్తుందా? సో బాగుంది, ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయింది జలపాతం. ఇంకా అలా చూసుకుంటూ పోతే లోయలు మస్తు పెద్ద పెద్ద లోయలు ఉన్నాయి వెనకమాల, చూడొచ్చు మీరు. ఇదంతా కోతులు అయితే ఎక్కువ కోతులు అనమాట. వీడియో తీస్తే సెల్ల తీసుకెళ్ళిపోతాయి అనేసి నేనైతే ఇంక భయపడ్డాను. ఇలా చూసుకుంటూ పోతే జలపాతం ఈ కింద కాలువ నుంచి అటు వెళ్తుందేమో, ఇటు ఇటు వెళ్తుంది కదా చూడు, ఇది జలపాతం. సో araku araku బస్సు అయితే వెళ్తుంది. సో araku trip అయితే ఎంజాయ్ చేద్దాం రండి. హలో గాయస్, ఇంకా చూసుకోండి ఇంకా లొకేషన్ అయితే ఎలా ఉందో, అసలు పెద్ద లోయ ఇది. అక్కడ రూట్ కనిపిస్తుంది చూడండి, అక్కడ ఆ రూట్ నుంచి వచ్చాం మనం. చాలా పెద్ద లోయ, తగ్గేదేలే అన్నట్టు అసలు అప్పు ఎక్కుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట నేను. సో అటైతే పోవాలి, ఇట్లా వచ్చాం మనము. araku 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 చూపించేద్దాం రండి జనాలందరికీ. సబ్స్క్రైబర్స్ ఎంజాయ్ చేయండి araku trip. అరే బాప్రే, ఏముందరా లొకేషన్, అసలు మామూలుగా లేదురా నాయన. ఏంద్రా ఇది మొత్తం, అసలు మంచు కొండలో మంచు ఎలాగ ఉంటుందా, ఈ అరకులో చెట్లు ఎలాగ ఉన్నాయి, లోయలు ఎలాగ ఉన్నాయి. ఎక్కడ చూసినా కోతి పిల్లలు బాగా కనిపిస్తున్నాయి. వెళ్దాం రండి, పై పైకి వెళ్దాం, అలా ముందుకు వెళ్దాం రండి. అప్పు అయితే చాలా ఉంది, దోల తీరిపోతుంది. కొండలు కొండలు ఎక్కుతా ఉన్నాము. అలా అక్కడెక్కడో రూట్ ఉంది చూడండి, ఆ రూట్ నుంచి అలాగ వస్తూనే ఉన్నాం.
గాయస్, ఈ లొకేషన్ అయితే ఫ్యాంటాస్టిక్ అని చెప్పొచ్చు. ఫ్యాంటాస్టిక్ అంటే ఫ్యాంటాస్టిక్ అంటే. సో చూడండి ఎట్లా ఉందో. అక్కడ ఏదో రూట్ ఉంది చూడండి, మట్టి రోడ్డు, కొండ పైకి మా ఘాటి సెక్షన్. అక్కడక్కడ టవర్లు ఉన్నాయి, పెద్ద పెద్ద రాళ్ళతో నిండిన కొండ అని చెప్పొచ్చు. ఆల్మోస్ట్ ఇంకా ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది మన అరకు అయితే. అరకు ప్రయాణము, అరకు ప్రయాణం ఇంకా ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంది. మనోడికి ఒక ఐదు నిమిషాలు రెస్ట్ చేద్దామని ఆపాను నేను ఇక్కడ. బాగా అలసిపోయాడు. ఇంకా ముప్పై కిలోమీటర్లు మొత్తం అప్ అయితే ఎక్కుతున్నాం అనమాట మనము. చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాడు మా వాడు. యూనికాన్ గుర్రం పిల్లే, చిన్న గుర్రం పిల్లలాగా అయిపోయింది ఇప్పుడు. లవర్స్ అయితే మస్తు ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నారు. సో ఇంకా లేట్ ఎందుకు, అరకైతే వెళ్దాము. ఇక్కడ అందాలు అయితే చూపించేద్దాం. Come on guys.